Audio Jungle.
Welcome back to Archana Nemuri vlogs అండి. ఈరోజు నేను ఆవపొడితో పులిహోర ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. మనము ఇక్కడ బియ్యం కడిగేసుకున్న తర్వాత దానిలో కొంచెం పసుపు, సాల్ట్, ఆయిల్ యాడ్ చేసుకొని రైస్ని వండుకోవాలండి. ఇలా పసుపు ముందే యాడ్ చేసుకోవడం వల్ల మనకు రైస్కి మొత్తం పసుపు అనేది ఈవెన్గా పడుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఆవాలు, ఎండుమిర్చి, అల్లం, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేయాలండి. వల్ల మనకు ఆవాలు అనేటివి చేదెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాంట్లో రెండు గరిటెల ఆయిల్ వేసుకుందాము. దీంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుందాం. పోపుకి పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను లాస్ట్కి ఫ్రై చేసుకొని వేసుకుంటాను. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత మనము దీంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఇందాక మిక్సీ జార్లోకి ఆవాలు, ఎండుమిర్చి, అల్లం తీసుకున్నాం కదా, అది పేస్ట్ చేసుకోవాలండి. అది పేస్ట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకు ఆవాలు అనేవి చేదెక్కకుండా ఉంటాయి. నేను ముందుగానే చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి. దాన్ని ఇప్పుడు గుజ్జుని కొంచెం గట్టిగానే తీసుకోవాలి. మనం చింతపండు యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుందండి. ఇది రెడీ అయిపోగానే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నేను ముందుగానే రైస్ వండేసుకొని చల్లారబెట్టుకున్నానండి. మనకు అది చల్లారిపోతే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. దీంట్లో కొద్దిగా ఇంగువ యాడ్ చేశాను, చిటికెడు పసుపు కూడా యాడ్ చేయాలండి. ఇవి యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు కూడా యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయాలి. చూడండి, ఇప్పుడు అది దగ్గరకు వచ్చేసింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపొడి మిశ్రమాన్ని డైరెక్ట్గా రైస్లోకి కలిపేసుకుంటే సరిపోతుందండి. మనము దీంట్లో పోపులో వేయాల్సిన అవసరం లేదు. చూడండి, నేను మొత్తం రైస్కి పట్టేలాగా కలిపేసుకుంటున్నానండి ఈ ఆవపొడి మిశ్రమాన్ని. నీట్గా కలుపుకోవాలండి, లేకపోతే ఉండల్లాగా ఫామ్ అవుతాయి. ఇది మొత్తం కలిపేసుకున్న తర్వాత మనము ఈ పోపు పెట్టుకున్న దాన్ని కూడా దీంట్లో కలిపేసుకోవాలి. మనం చేత్తో నీట్గా కలిపేసుకుంటే మంచిగా రైస్కి పడుతుందండి. చూడండి, నేను పల్లీలు కొద్దిగా కరివేపాకు కూడా వేయించి పెట్టుకున్నానండి. మనం లాస్ట్కి రైస్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది.